మంచి పాలకులు వస్తే మంచి కార్యాలు జరుగుతాయని, దుష్టులు పాలిస్తే ఉన్నవి నాశనమైపోతాయని ఆధ్యాత్మిక గురువు త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి అన్నారు. విజయవాడ ఆటోనగర్లోని ప్రముఖ న్యాయవాది గొట్టిపాటి రామకృష్ణ ప్రసాద్ నివాసంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భక్తులను ఉద్దేశించి అనుగ్రహ భాషణం చేశారు. దేశాన్ని ముందుకు తీసుకెళ్లగలిగే మంచి పాలకులు అవసరమన్నారు. ఇప్పటికైనా ఆ ప్రక్రియ ఆరంభమైందని, అది కొనసాగాలన్నారు. దేశ కరెన్సీ విలువ దిగజారిపోవడానికి అసమర్థ పాలకుల విధానాలే కారణమని దుయ్యబట్టారు.
ఈ దేశపు కరెన్సీ విలువ ఎంత ఉండేది, అది ఎందుకు ఇలా దిగజారిపోయిందంటే ఇక్కడ ఉండేటటువంటి ప్రబుద్ధులకి సరి అయినటువంటి మనని గురించినటువంటి అవగాహన మనకి లేకపోవడం చేత. మన యొక్క విలువ ఎక్కడుండేది అనేది తలుచుకుంటే ఒకసారి మనసుకు ఒక ఒక ఉత్తేజం కలుగుతుందన్నమాట. మళ్ళీ అలాంటి స్థితి రావాలి అని మనసులో ఒక రకమైనటువంటి ఒక ప్రేరణ మనకి ఏర్పడుతుంది. మంచి పాలకులు వస్తే మంచి కార్యాలు నడుస్తాయి, దౌర్భాగ్యులు వస్తే ఉన్నవన్నీ నాశనం అవుతాయి. మంచి పాలకులు రావాలి అని మేము ఎప్పుడు ఆశిస్తూ ఉంటాం, భగవంతుడిని ప్రార్థన చేస్తూ ఉంటాం. కనీసం ఓ యాభై ఏళ్లకి ముందర ఏం జరగాలో ఆలోచించగలిగే వాళ్ళు, అలాంటి వాళ్ళు కనుక రాగలిగితే అట్లీస్ట్ ఈ పాటికి మన దేశంలో అలాంటి వాళ్ళు కనుక వచ్చి ఉంటే ప్రపంచానికి మార్గదర్శకంగా మన దేశం ఉండి ఉండేది. కనీసం ఇప్పుడైనా ఆరంభమైంది, మనకి సంతోషం అనుకోండి. ఇది మంచిగా జరగాలి, త్వరగా పె పెరగాలి అని మేము ఎప్పుడు ఆశిస్తుంటాం.